మన్యం జిల్లా ప్రజానీకానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి కొల్లి గంగునాయుడు విజ్ఞప్తి చేస్తున్నది. ప్రజలారా, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గ్రామీణ ప్రాంతంలో ప్రజలకి ఆసరాగా ఉన్న ఉపాధి హామీ చట్టాన్ని పేరు మార్చారు. ఈరోజు మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేది 2006లో వామపక్ష పార్టీల చొరవతో రావడం అనేది జరిగింది. ఈ చట్టం వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతంలో దళితులు, గిరిజనులు, పేదలందరూ కూడా వలసలు పోకుండా ఎంతో కొంత ఆసరా అయ్యి వ్యవసాయ పనులు లేని టైంలో కూలి అనేది రావడం జరిగింది. ఈ చట్టం రావడంతో గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలు బ్రతుకు తెరువు అనేది వచ్చింది. అటువంటి చట్టాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరు మార్చి విబిజి రామ్జీ అనే కొత్త పేరుతో ఒక మతతత్వ కోణం నుంచి ఈరోజు పేరు మార్చడం జరిగింది. ఆ రోజు 1948లో గాంధీజీని హత్య చేసిన ఆర్ఎస్ఎస్ తాలూకా పునాది మీద నిలబడిన ప్రభుత్వం ఈరోజు కేంద్రంలో ఉంది కాబట్టి ఆ రోజు గాంధీజీని హత్య చేసింది. ఈరోజు మహాత్మా గాంధీని పేరు తీసి ఈరోజు మరలా ఉపాధి హామీ చట్టాన్ని హత్య చేసింది. ఈవేళ డిసెంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా పంచాయతీల్లో గ్రామ సభలు జరిపి నరేంద్ర మోడీ తీసుకొచ్చిన చట్టమే మంచిదని చెప్పడానికి ప్రయత్నం జరుగుతుంది. ఇందులో 100 రోజుకు బదులు 125 రోజులు ఇచ్చామని చెప్తున్నారు. ఈ 125 రోజులు ఇవ్వడం అనేది పచ్చి మోసం. ఎందుకంటే ఇప్పటికే 100 రోజులు పని కూడా సక్రమంగా అమలు చేయడం లేదు. గత సంవత్సరం అనేక మంది కూలీలకి 50 రోజులు పని కంటే ఎక్కువ ఇవ్వలేదు. 100 రోజుల పని ఎవరికీ భారతదేశంలో పూర్తి కాలేదు. అంటే 120 రోజులు 25 రోజులకు పెంచామని చెప్పి మొత్తం చట్టంలో అనేకమైన లొసుగులు తీసుకొచ్చారు. ఇంతవరకు ఉన్న చట్టంలో మనం దరఖాస్తు పెడితే పని ఇవ్వాల్సిన బాధ్యత అధికారులకి, ప్రభుత్వానికి ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ తీసుకొచ్చిన చట్టంలో పని ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదు, గ్యారంటీ ప్రభుత్వానికి లేదు. ప్రభుత్వం దయాదాక్షిణ్యాల మీద నీకు పని ఇవ్వడం తప్ప నీకు హక్కుగా పని అనేది పోవడం అనేది జరిగింది. అలాగే ఈరోజు 2 పూట్ల పని విధానం కానీ, అనేకమైన ఆంక్షలు పెట్టడం కానీ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేయడానికే. ముఖ్యంగా ఇంతవరకు 90% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, 10% నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయాలి. ఇప్పుడు దాన్ని 60% నిధులు కేంద్ర ప్రభుత్వం, 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇప్పటికే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు వేల కోట్ల, లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేస్తున్నాయి. ఈరోజు 40% ఉపాధి హామీకి ఇవ్వడము అంటే రాష్ట్రాల మీద భారాలు పడ్డం కానీ, లేదా పూర్తిగా ఉపాధి హామీని ఎగ్గొట్టడానికి రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేయడం కానీ జరుగుతుంది. కాబట్టి ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బీబీజీ రామ్జీ బిల్లు ఉందో దాన్ని రద్దు చేయాలని, పాత మహాత్మా గాంధీ పేరు మీద ఉన్న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని జరిగే గ్రామ సభల్లో వ్యవసాయ కూలీలు, పేదలు, గిరిజనులు అంతా డిమాండ్ చేయాలని, అలాగే పంచాయతీ సర్పంచులు కూడా ఇంతవరకు సర్పంచ్ ఆయనకి నచ్చిన పని పెట్టుకునేదానికి ఉపాధి హామీ చట్టంలో ఉండేది. ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన చట్టంలో పంచాయతీ సర్పంచులకు కూడా, పంచాయతీలకు కూడా ఎటువంటి హక్కులు లేకుండా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ చేశారు. కాబట్టి పంచాయతీలు కూడా పాత చట్టాన్ని కొనసాగించాలని తీర్మానాలు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా సవినయంగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.